మహాభారతం - 29: అర్జునుడి తపస్సుకు మెచ్చి శివుడు పాశుపతాస్త్రం ప్రసాదం. అర్జునుడు పాశుపతాస్త్రం కోరి శివుడి కోసం కఠోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఋతువులు మారుతున్నా, శరీరం శుష్కించిపోతున్నా అవేమీ పట్టనట్టు అర్జునుడు తన తపస్సును కొనసాగిస్తూ ఉంటాడు. ఆయన తపస్సు శివుడిని కదిలించి వేస్తుంది. దాంతో అర్జునుడికి వరం ఇవ్వాలనే ఆయన భావిస్తాడు. అయితే అర్జునుడి తపస్సుకు ఒక పరీక్ష పెట్టిన తరువాతనే ఆయన ఆశిస్తున్న అస్త్రాన్ని ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. అనుకున్నదే తడవుగా కోయదొర వేషాన్ని ధరించి భూలోకంలో అర్జునుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి చేరుకుంటాడు. అర్జునుడిని పరీక్షించడంలో భాగంగా మూకాసురుడు అనే రాక్షసుడిని పంపిస్తాడు శివుడు. వరాహరూపంలో మూకాసురుడు అర్జునుడి తపస్సుకి భంగం కలిగించడం మొదలు పెడతాడు. ఆ వరాహం అక్కడక్కడే తిరుగుతూ అరుస్తూ తపస్సుకి భంగం కలిగిస్తూ ఉండటంతో అర్జునుడికి కోపం వస్తుంది. వెంటనే ఆయన తన ధనుస్సును అందుకుని ఆ వరాహానికి బాణం గురిపెట్టి కొడతాడు. అదే సమయంలో కోయదొర వేషంలో అక్కడికి వచ్చిన శివుడు కూడా తన బాణంతో ఆ వరాహాన్ని కొడతాడు. ఇద్దరి బాణాలు ఒకేసారి ఆ వరాహం శరీరంలోకి దూసుకుపోవడంతో అది విలవిలలాడుతూ ప్రాణాలు విడుస్తుంది. ఆ వరాహాన్ని తాను కొట్టానంటే తాను కొట్టానని అర్జునుడికి, మారువేషంలో శివుడికి మధ్య వాదన మొదలవుతుంది. ఆ వాదన వారిద్దరి మధ్య యుద్ధానికి దారితీస్తుంది. ఒకరిపై ఒకరు బాణాల వర్షాన్ని కురిపించుకోవడం మొదలు పెడతారు. తన అస్త్రాలు ఆ కోయదొరను ఏమీ చేయలేకపోవడం అర్జునుడికి అయోమయాన్ని కలిగిస్తుంది. బాణాలు అయిపోవడంతో విల్లుతోనే మారువేషంలోని శివుడి తలపై కొట్టబోతాడు అర్జునుడు. అలా కోయదొరను కొట్టబోయిన అర్జునుడు ఆ స్థానంలో శివుడు ప్రత్యక్షం కావడం చూసి తన కన్నులను తానే నమ్మలేకపోతాడు. తనని మన్నించమని పరిపరి విధాలా శివుడిని కోరతాడు. భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని పూజిస్తాడు. అర్జునుడిని అనుగ్రహించిన శివుడు ఆయనకి పాశుపతాస్త్రం ప్రసాదిస్తాడు. మహాశక్తిమంతమైన ఆ అస్త్రం అత్యంత అవసరమైన పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించవలసి ఉంటుందని చెబుతాడు. మహాశివుడి పాదాలకు మరోమారు నమస్కరించుకుని ఆ అస్త్రాన్ని అందుకుంటాడు అర్జునుడు. కృష్ణుడి అండదండలు కలిగిన అర్జునుడు శివయ్య అనుగ్రహాన్ని కూడా పొందినవాడవుతాడు.